The Apollo University, University of Leicester, 35 lakhs fees for 3-year BTech CSE UK.
కోపం, క్షణికావేశం, మాటలు కాస్త మితిమీరి ఘర్షణకు తావిచ్చి ఆ ఘర్షణ తోపులాటలో ఒక అత్త ప్రాణాలు పోగొట్టుకుంది. ఈ ఘటన విజయనగరం జిల్లా జామి మండలం జట్టివలస గ్రామంలో జరిగింది. గూనూరు కొండమ్మ అనే అత్త, అలాగే గూనూరు లక్ష్మి పెద్ద కోడలు ఇద్దరు కుటుంబ సమస్యలపై తరచూ గొడవలు పడుతూ ఉన్నారు. అయితే నిన్న ఈ అత్త కోడలు గొడవ పడుతున్నటువంటి క్రమంలోనే కోడలు కోపంతో ఆ అత్తను వెనక్కి గట్టిగా నెట్టేసింది. ఆమె మంచం పైన పడి ప్రమాదవశాత్తు ప్రాణాలు విడిచిన దుర్ఘటన అనమాట. ప్రస్తుతానికైతే జామి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఇరు కుటుంబాలు, ఇటు అత్తవారింటి వాళ్ళు అలాగే కోడలు తరపు వాళ్ళు కూడా ఒకరిపై ఒకరు కంప్లైంట్ ఇవ్వడంతో ఈ పంచాయతీ కాస్త, ఈ రచ్చ కాస్త పోలీస్ స్టేషన్ వరకు చేరింది. పోలీసులు కూడా ఘటనా స్థలికి చేరుకొని మృతదేహాన్ని శృంగవరపుకోట హాస్పిటల్కు తరలించారు. ఇక్కడ మనం ఒకటే చెప్పుకోవచ్చు, జనరల్గా క్షణికావేశంలో ఇలా కోపంలో కక్షల వల్ల ఉద్దేశపూర్వకంగా జరుగుతున్న హత్యలు చూస్తున్నాం. కానీ కొన్ని సందర్భాల్లో మనం అనుకోకుండానే ఇలా ప్రమాదంగా మారి ప్రాణాలు పోయే పరిస్థితులు కూడా ఉంటాయి. అందులో ఈ కేసు కూడా ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. సో అత్త కోడల మధ్య ఒకరు ప్రాణాలు మరొకరు తీసుకునేటంత కక్షలు కోపాలు ఏమీ ఉండవు. కానీ కుటుంబ సమస్యలపైనే వారిద్దరూ మాట్లాడుకుంటున్నారు. ఆ మాటలు కాస్త మితిమీరిపోయి గొడవగా మారింది. ఈ ఆఖరికి ఇద్దరు తోసుకునే వరకు వెళ్ళింది. ఈ తోపులాటలోనే అత్తని అలా వెనక్కి ఆ కోడలు నెట్టేయటంతో ఆ అత్త తలకి బలమైన గాయం అవటం వల్ల మంచం మీద పడిపోయి తలకి బలమైన గాయం కావటం వల్ల ఆమె అక్కడికక్కడే ప్రాణాలు విడిచినటువంటి దారుణమైన ఘటన అనమాట. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో కొన్ని దృశ్యాలు చూస్తుంటే, కొన్ని ప్రమాదాలు చూస్తుంటే క్షణాల్లో, సెకండ్స్లో కళ్ళు మూసి తెరిచే లోపలనే మనుషుల ప్రాణాలు చాలా ఈజీగా పోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కొంతమంది అయితే ఏదో దేవుడు ఆ భూమి మీద మీకు నూకలు రాసిపెట్టి ఉంటే కనుక ఎలాంటి ప్రమాదంలో నుంచైనా త్రుటిలో తప్పించుకోవచ్చు అనేది కూడా కొన్ని దృశ్యాలు చూస్తుంటే అర్థమవుతుంది. బట్ కొన్ని అనుకోకుండానే ప్రమాదంగా మారి ప్రాణాలు పోయే పరిస్థితి కూడా ఉంటుంది. సో విజయనగరంలో ఈ ఘటన వల్ల ఒక్కసారిగా గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. అప్పటి వరకు కుటుంబ సభ్యులు ఈ సమస్యలు, కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలకి సొల్యూషన్ కోసం మాట్లాడుకోవాలి అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ గొడవలో, ఈ తగాదాలో అత్త ప్రాణాలు విడవటంతో ఇది కాస్త మరింతగా ఇరు కుటుంబాల మధ్య విభేదాలకు, గ్యాప్కి కారణమైందని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు ఈ పంచాయతీ మొత్తం స్టేషన్ వరకు చేరింది. జనరల్గా కుటుంబ సమస్యలు, కుటుంబ తగాదాలు అంటే ఎక్కువగా ఆర్థిక పరమైనటువంటి విషయాలు కావచ్చు, లేకపోతే ఎవరో ఒకరు ఇంటిని లీడ్ చేయాల్సిన వాళ్ళు వ్యసనాలకు అలవాటు పడి కుటుంబ బాధ్యతలు తీసుకోలేని పరిస్థితుల్లో గొడవలు జరుగుతూ ఉండొచ్చు, లేకపోతే ఇంకేదైనా ఇలాంటి విషయాలే మనం ఎక్కువగా చూస్తాం. ఇవన్నీ కూడా ఒకరిని ఒకరు చంపేసుకునేటంత కక్షలైతే కాదు, బట్ ఇలాంటి ఘటనలు మాత్రం చూస్తే చాలా బాధాకరం అనిపిస్తుంది. సో ఇప్పుడు ఆ కోడలు కూడా అత్తతో గొడవ పడుతున్నాను, అత్తని నేను ప్రశ్నిస్తున్నాను అని అనుకుంది తప్ప ఆమె ప్రాణాలు తీయాలనేది ఉద్దేశం కాదు. కానీ ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకోలేనటువంటి ఆ సిచ్యువేషన్స్ వల్ల ఒక్కొక్కసారి ఎంత ప్రమాదంగా మారుతుంది అని చెప్పడానికి ఈ కేసు కూడా ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఇప్పుడు తన చేతిలో అంటే తన వల్ల, తన కారణంగా తన అత్త ప్రాణాలు పోగొట్టుకుంది అని తెలిసినాక ఆ కోడలు కూడా చాలా బాధపడుతోంది. కానీ ఇప్పుడు ఒకరిపై ఒకరు కంప్లైంట్స్ వరకు వెళ్ళటం, ఈ పోస్ట్ మార్టం నిమిత్తం గూనూరు కొండమ్మ మృతదేహాన్ని శృంగవరపుకోట ఆసుపత్రికి కూడా పోలీసులు తరలించారు. ఒక్కసారిగా గ్రామంలో అప్పటి వరకు కుటుంబాల మధ్య జరిగిన కాస్త పంచాయతీ ఇప్పుడు పోలీసులు ఆ గ్రామంలోనికి ఎంటర్ అవ్వటం, ఇప్పుడు ఈ మృతికి కారణం ఏంటి అనే దానిపైన కూపీ లాగటం, ఇవన్నీ కూడా ఏదేమైనా చాలా బాధాకరమైన ఘటన. క్షణికావేశంలో కొంతమంది తీసుకుంటున్న నిర్ణయాల వల్ల మళ్ళీ మనమే మన వారిని కోల్పోయినటువంటి పరిస్థితులు ఉంటున్నాయి. కుటుంబంలో ఆ లోటు అనేది తీర్చలేనిది, తీవ్ర విషాదంలోనికి ఆ కుటుంబాలు వెళ్ళిపోయాయని చెప్పొచ్చు. సో ఇద్దరి మధ్య మాట్లాడుకుంటే దానికి ఒక సొల్యూషన్ దొరికే పరిస్థితులు కాస్త తగాదాలకు ప్రాణాలు పోయే వరకు కూడా వెళ్ళటం అనేది చాలా దారుణమైన ఘటనలుగా మనం చెప్పుకోవచ్చు. ఈ మధ్య కాలంలో క్షణికావేశం వల్ల ఆలోచన శక్తి కోల్పోతున్నటువంటి చాలామంది ఆత్మహత్యలు, బలవన్మరణాలకు పాల్పడుతున్నారు. లేకపోతే ఇలా మరొకరు ప్రాణాలు పోవటానికి కూడా కారణమవుతున్న పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వాటికి ఒక ప్రాబ్లం, ప్రతి ఒక్క కుటుంబంలో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానికి కూర్చొని మాట్లాడుకుంటే సొల్యూషన్ ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ వాళ్ళు చెప్పేది మనం వినడం ఏంట్లే, మన పెయిన్ వాళ్ళు అనుభవిస్తే వాళ్ళకే తెలుస్తుంది, ఇలాంటి నెగిటివ్ థాట్స్తో మనం ఎప్పుడైతే ఉంటామో ఆటోమేటికలీ ఎవరైనా లీడ్ తీసుకొని దానికి సొల్యూషన్ చెప్పడానికి, సజెషన్స్ ఇవ్వడానికి ముందుకు వచ్చినా కూడా దాన్ని రిసీవ్ చేసుకోవడానికి ఇష్టపడలేని పరిస్థితులు ఉంటాయి. సో ఇవన్నీ కూడా ఏదైనా కుటుంబం అనేటప్పటికీ అందరూ కలిసి ఉండేటటువంటి ఒక గొప్ప వ్యవస్థ, అందరూ ఉంటేనే ఒకరికొకరు ఉన్నారు అనేటటువంటి ఒక బలమైన సంబంధాన్ని ఏర్పాటు చేసేదే కుటుంబ వ్యవస్థ. కానీ కుటుంబాల్లో కూడా చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న తగాదాల వల్ల జరుగుతున్న ఇలాంటి విషాదకర ఘటనలు కూడా చాలా బాధాకరం.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.